ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం ఏం చేస్తే ఆత్మజ్ఞానం కలుగుతుంది? అసలు ఆత్మజ్ఞానము పొందాలి అంటే ఆత్మజ్ఞానానికి సంబంధించినటువంటి సాధన ఒకటి ఉన్నది. దాన్నే మహాత్ములు సిద్ధ విద్య అని చెప్పారు. ఈ సిద్ధ విద్యను గురుముఖతః తెలుసుకుని నిరంతరాభ్యాసము ఎవరైతే చేస్తారో వారికి ఆత్మజ్ఞానం కలుగుతున్నది. ఈ ఆత్మజ్ఞానంతో పాటు సాధనతో పాటు పూర్ణ విశ్వాసము అధికముగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నీవు నమ్మిన సిద్ధాంతాన్ని, నీవు నమ్మినటువంటి ఆ విద్యను ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినప్పటికీను నీవు దాని మీద అవిశ్వాసం కలగనివ్వకుండా చూసుకోవాలి. ఆ విధంగా నీవు పట్టువదలని విక్రమార్కుల్లాగా నిరంతరము అభ్యాసము చేసుకున్నట్లయితే తద్వారా తప్పనిసరిగా జ్ఞానము నీకు ఆత్మజ్ఞానము కలుగుతుంది. అంతేగాని నేను ఏదో చేశానో, ఎక్కడికి వెళ్ళానో, అన్నీ తిరిగానో, ఏమీ కలగలేదు నాకు, ఎలా జరుగుతాయి ఇవన్నీను అని భ్రాంతులకు గురి కాకు. ఈ భ్రాంతులు నిన్ను పాడు చేస్తాయి, తిరిగే కొలిది తిప్పుతాయి, చెప్పే కొలిది చెప్పిస్తాయి, అనే కొలిది అనిపిస్తాయి, తినే కొలిది తినిపిస్తాయి. అనుభవించాలని ప్రపంచంలో ఉన్నవన్నీ అనుభవింపచేసేలాగా అనేక రకాల వాంఛలు కలుగు చేస్తాయి. కాబట్టి నీవు సత్యాన్వేషణలో ఉన్నప్పుడు ఆ సత్యాన్ని తెలుసుకునేంతవరకు వెనుతిరుగు చూడకు. ఇదే సత్యము. ఈ రకంగా నీకు ఆత్మజ్ఞానం తప్పనిసరి కలుగుతుంది. ఓం శ్రీ గురుభ్యో నమః.